Team India star batter Rohit Sharma, Virat Kohli భారత విజయాల్లో ఎంతో కీలక పాత్ర పోషించారో ప్రత్యక్షంగా చెప్పవసరం లేదు. అయితే ఒకప్పటిలా వీరిద్దరూ నిలకడగా ఆడలేకపోతున్నారు. బాగా రాణిస్తున్న ఆలోచనలకు తగ్గట్టుగా వీరు రాణించలేకపోతున్నారు. కీలక దశలో వీరు జట్టు కోసం ఆడే విధానం అద్భుతమనే చెప్పాలి. భారత విజయాల్లో ఎక్కువగా కోహ్లీ, రోహిత్ పేర్లే వినిపిస్తాయి. అయితే వీరిద్దరి కంటే నిలకడగా రాణించే ఆటగాడు sreyas iyer అని భారత మాజీ క్రికెటర్ అనిల్ కుంబ్లే చెప్పాడు. అయ్యర్ భారత వన్డే జట్టులో నమ్మదగిన ఆటగాడని కుంబ్లే వివరించాడు. వన్డే ఫార్మాట్లో భారతదేశం తరపున అత్యంత నమ్మకమైన బ్యాటర్గా శ్రేయస్ అయ్యర్ను కుంబ్లే ఎంచుకున్నాడు. పరిస్థితులకు తగ్గట్టుగా జట్టు తరపున అతను ఆడే విధానాన్ని ప్రశంసించాడు. టీమిండియాలో అయ్యర్ అత్యంత విశ్వసనీయ బ్యాటర్. వన్డే ప్రపంచకప్లో అయ్యర్ ఎలా ఆడాడో మనం చూశాం. నాలుగవ స్థానంలో ఇన్నింగ్స్ను నియంత్రించడమే కాకుండా పరిస్థితులకు తగ్గట్టుగా వేగంగా ఆడాడు. అయ్యర్ లాంటి బ్యాటర్ భారతదేశంకు చాలా అవసరం. sreyas iyer మిడిల్ ఆర్డర్లో ఎలా ఆడాలో బాగా నేర్చుకున్నాడని అనిల్ కుంబ్లే అన్నాడు. ఇటీవల ముగిసిన ఛాంపియన్స్ ట్రోఫీలో అత్యధిక పరుగులు చేసే ఆటగాడు లిస్టులో sreyas iyer రెండవ స్థానంలో నిలిచాడు. మిడిల్ ఆర్డర్లో కీలక ఇన్నింగ్స్లు ఆడుతూ మొత్తం 5 మ్యాచ్ల్లో 60 యావరేజ్తో 243 పరుగులు చేశాడు. వీటిలో 2 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. ఫైనల్లో 48 పరుగులు చేసిన అయ్యర్ మరో 21 పరుగులు చేసి ఉంటే గోల్డెన్ బ్యాట్ గెలుచుకునేవాడు. భారత వేదికగా జనవరి 23 వన్డే వరల్డ్ కప్లో 530 పరుగులు చేశాడు. వీటిలో 2 సెంచరీలు, 3 హాఫ్ సెంచరీలు కూడా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.